Hello hi friends, welcome back to our channel. ఇదేంటి నేను చెప్తున్నాను మీరు వీడియోలో కనిపిస్తున్నారు అనుకుంటున్నారా? నేనైతే ఏంటంటే ఈరోజు బిర్యానీ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్ మేమైతే. సో నేనైతే మా మదర్ ఇంకా బ్రదర్కి అయితే ఛాలెంజ్ ఇచ్చాను అనమాట. ఇద్దరు ఇట్లా ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ ఇస్తా అని చెప్పి క్వాంటిటీ అయితే చూపియండి ఇద్దరు.
సో ఇద్దరం అయితే సేమ్ క్వాంటిటీ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. సో ఒక ఎగ్ ఒక egg onion onion lemon lemon rice rice four pieces biryani.
ఎవరు తింటారో చూడండి ఫ్రెండ్స్. మరి
So ఇది వచ్చేసి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అంట. నా ముందు బిర్యానీ పెట్టి ఛాలెంజ్ అని తిన్ తిననీయట్లేదు. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలని ఉంది.
తినండి మరి, తినొద్దని ఎవరంటారు? నువ్వు స్టార్ట్ అయి నువ్వు పైకి సరిగ్గా పెట్టు మమ్మీ.
స్టార్ట్ అంటే తింటాం కదా,
ఓకే స్టార్ట్.
డబ్బులు డబ్బులు ఇచ్చేది నువ్వు కాబట్టి నువ్వు స్టార్ట్ చెప్పాలి. బాబా బిర్యానీ అయితే
టేస్ట్ విషయం పక్కన పెట్టు, కానీ ఎవరు గెలుస్తారు?
టేస్ట్ అయితే చాలా బాగుంది. టేస్ట్ ఇంపార్టెంట్ నాకు. ఎవరు గెలుస్తుంది, బిర్యానీ లోపల పోయిందా లేదా?
ఆమె ఏంది నీ మొహం చూస్తా దిక్కులు చూస్తుంది. నువ్వు ఫస్ట్ తింటావా తినవానా?
ఇట్లా చికెన్ ముక్కలు తీసుకొని ఇలా పెట్టుకొని
పెట్టుకొని
ఏక్ మినిట్ రుకారాజు.
పెట్టుకొని చాలా బాగుంది, చాలా బాగుందండి బిర్యానీ, చాలా టేస్ట్గా ఉంది. మా పాప తెప్పించింది కూడా మాకు తెలియదండి. పడుకొని ఉన్నా నేను, రేపు నిద్ర నుంచి లే ఛాలెంజ్ చేయాలి, బిర్యానీ ఛాలెంజ్ అని కూర్చోబెట్టారు ఫ్రెండ్స్.
నాకైతే తెలుసు ఫ్రెండ్స్,
నాకైతే తెలియదండి బిర్యానీ అంటే వీడు ముంగల్నే ఉంటాడండి.
బిర్యానీ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఉండాల్సింది ఏంటో చెప్పండి ఫ్రెండ్స్, నేను చూపిస్తా.
ఇది
ఇది లేకుంటే బిర్యానీ తింటే అసలు ఆహా.
మీరు ఛాలెంజ్ చేస్తున్నట్లేదు, నాకు ఏం అర్థం కావట్లే మీ ఇద్దరిది.
నేనైతే బిర్యానీ ఆస్వాదిస్తున్నా.
ఆమెమో నీకు చూస్తుంది,
నేను చూస్తాను, నా బిర్యానీ నేను తింటాను.
ఏమో నాకు ఇప్పుడు చూస్తుందా లేకుంటే నేను అమెరికా నుంచి వచ్చిందా
నేను అమెరికా నుంచి వస్తే నా పక్కన ఉంటాడా?
నన్ను చూడ్డానికి.
అమెరికా నుంచి వచ్చిందంట.
నా ముద్దలు పెడుతుంది, నీ గల్లి చూస్తుంది. మరి
నేను చూస్తాను. ఇది మీకు ఫ్రెండ్స్.
నువ్వు తిన్న ఎంగిలా ఫస్ట్ పెట్టాలి ఫ్రెండ్స్ కి.
మా మనవడు కూడా తింటున్నాడండి ఇవాళ.
గుడ్డు తినవా? తిను.
నీకెందుకురా, నువ్వు గెలిచే కాన్సెప్ట్ లో ఉంటావా ఉండవా?
వాడు ఆస్వాదిస్తుండు. అర్ధరాత్రి నాలుగు గంటలు కాదు, పన్నెండు గంటలు కాదు, మూడు, ఏ టైం లేపి ఎనీ టైం
ఏ టైం ఎనీ టైం బిర్యానీ పెట్టండి తింటా. శైలిలో కూడా బిర్యానీ నైట్ తెప్పించుకొని పొద్దున్న తిన్న రోజులు కూడా ఉన్నాయి.
నాకు తెప్పిస్తుంది కాదు. ఇవాళ బిర్యానీ చేస్తే రేపు పొద్దున్నే పెట్టుకుంటారు, మళ్ళీ ఈవినింగ్ పెట్టుకొని తింటారు ఫ్రిడ్జ్లో.
నేను రోజా గురించి చెప్తున్నా,
నేను నేను తిండి గురించి చెప్తున్నా.
నాకేం అర్థం కావట్లేదు. నీ ఛాలెంజా మీ డిస్కషనా? ఇది ఇద్దరు తల్లి కొడుకు అమ్మ కూర్చొని నాతో వీడియో తీపించుకుంటా.
అసలు ఏం మాట్లాడుతుంది నాకు అర్థం కావట్లేదు అమ్మ.
వెళ్ళినాను పాని.
అటో నాని పీటే తుమాటో.
బో కెమెరా ఉంది కాబట్టి ఇంత నైస్ గా చెప్తుంది ఫ్రెండ్స్ మా అక్క అటు అని.
మీరందరూ తిన్నారండి?
లేదండి, మీరు పెట్టండి.
ఏం తిన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే బిర్యానీ తింటున్నామండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
నువ్వు ఛాలెంజ్ చేస్తున్నావా? నాకేం అర్థం కావట్లేదు అసలు ఇద్దరు నాకు.
నువ్వు బిర్యానీ తినుకుంటా వాళ్ళకి సపోర్ట్ చేయమని చేస్తారా? కష్టం చేసి సపోర్ట్ చేస్తారు. ఏమైంది ఈమెకు అసలు? అన్నం పోట్లేదా?
నాని వేరే ఆర్డర్.
చాలా.
కారం.
ఈ హోటల్ నుంచి తెప్పించింది మా పాప.
షర్వ అయితే గ్రేవీ యాక్చువల్లీ బయట
ఆమె అటు ఇటు పోతుంది, నీ గల్లి చూస్తున్నావా?
బయట దొరికే గ్రేవీస్ తిన్నాను ఫ్రెండ్స్. గ్రేవీ మాత్రం వేరే లెవెల్ ఉంది. తిన్న తర్వాత పోయి అడగాలి ఎక్కడి నుంచి తెచ్చారు ఏంటి అనేది మా బావగారిని.
లేదు లేవరా.
ఆ గ్రేవీ ప్యాకెట్.
గెలవాలనే ఉత్సాహం ఎవరిలో లేదు అక్కడ.
నాకైతే తినాలని ఉత్సాహం తప్ప.
ఏమిస్తాను నువ్వు ఛాలెంజ్కి?
నీకు ఛాలెంజ్ ఏమి ఇస్తానో కూడా తెలియకుండా తిన్నావా?
ఐదు వందలు
ఆ.
అవి నా కోసం పెట్టారు.
ఓ తిన్నదా పక్కన ఎక్కడైనా పెట్టింది ఇవా?
తినేసిన ఫ్రెండ్స్, అయిపోయింది.
నేను మాటల్లో పడి తినలే ఫ్రెండ్స్.
Tiroda.
అది ఒక్కటి తింటే అయిపోతుంది.
ఎగ్ ఎగ్ తినేయాలి, పీసెస్ కూడా తినేయాలి, అప్పుడే ఛాలెంజ్ గెలిచినట్టు. నేను ఐదు వందలు ఇయ్యను ఎవరికి కూడా.
చూడండి ఫ్రెండ్స్.
ఎగ్ పీసెస్ అన్నీ అంతే ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, ఎగ్ అయితే నేను నైట్ కాబట్టి తినలేకపోతున్నానండి.
నేను నిజంగా మాటలలో పడి అవి తినే చూడలేదు ఫ్రెండ్స్.
ఏమంటారు ఇప్పుడు?
నాకైతే ఇంకా ఇంత ఉంది బిర్యానీ, ఎగ్ అయితే నేను కూడా తినలేను.
ఈ ఛాలెంజ్ అమ్మ గెలిచినట్టు.
అమ్మ గెలిచినట్టు అమ్మకైతే ఇచ్చేసి మళ్ళీ బిర్యానీ తెప్పించుకొని మళ్ళీ ఛాలెంజ్ చేద్దాం. అమ్మ గెలిచినా నేను గెలిచిన నాకే ఫైవ్ హండ్రెడ్.
నీకే కానీ రేపైతే మనం బగారా రైస్ మటన్ చేసుకుందాం, ఆ ఛాలెంజ్ చేద్దాం. బిర్యానీ అనేది వద్దు నైట్ పూట మనకు అది.
నా వల్ల కూడా కావట్లేదు ఫ్రెండ్స్.
ఓకే, అయితే ఫైవ్ హండ్రెడ్ అయితే ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. దీంట్లో అయితే
ఓకే, వీడియో మొత్తం చూశారు కదా, నచ్చితే సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
ఇదైతే మా మదర్ గెలిచారు ఛాలెంజ్. థమ్స్అప్ కూడా ఆమె తాగేసింది, వీడు మాటలలో పడి అసలు తినలేదు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే డబ్బులు కూడా మా మదర్కి ఇచ్చేస్తాను. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
Bye friends.
Bye friends.
Bye అండి.